హాయ్ అండి అందరికీ, welcome back to SNVS collections. ఈరోజు నేను ప్యూర్ లెనిన్ కాటన్ శారీస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. All over body floral print ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా ఫీల్ ఫ్రీగా ఉంటాయండి ఈ శారీస్ అన్నీ. మనకు సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో. సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే టకటక స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అన్నది ప్లేస్ చేసుకోండి. ఒకటి మించిన ఒకటి డిజైన్స్ చాలా బాగున్నాయి. ప్యూర్ లెనిన్ కాటన్ శారీస్ అండి. ఇందులో ఎటువంటి ఇది లేదు, మీరు కట్టుకుంటే చాలా ఫ్రీగా ఉంటుంది. అంతేకాకుండా మంచి డిగ్నిఫైగా కూడా ఉంటుంది. మనకు అఫిషియల్ లుక్ను కూడా ఇస్తాయన్నమాట ఈ లెనిన్ కాటన్ శారీస్ అన్నవి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ కూడా నడుస్తుంది కదా. ప్రైస్ కూడా మనకు only 699 with free shipping. And మనం ఫెస్టివల్ ఆఫర్ ఇస్తున్నాం, 5% డిస్కౌంట్ కూడా ఉంటుంది ఇందులో. ఈ డిస్కౌంట్ ఆఫర్ అన్నది ఉగాది వరకే ఉంటుంది, ఆ తర్వాత అయితే ఇవ్వడం జరగదు. అందుకే చెప్తున్నా, వెంబడే ఆర్డర్ ప్లేస్ చేసుకొని మీకు నచ్చిన శారీస్ని బుక్ చేసుకోండి. 699 చాలా రీజనబుల్ ప్రైస్. మీరు వేరే చోట చెక్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ ప్రైస్కి అయితే లేదు, 5% డిస్కౌంట్ తోటి, ఫ్రీ షిప్పింగ్ తోటి. అంతేకాకుండా మనం ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదా. ఇదండి semi ikat cotton sarees, 100% count, different designs చాలా బాగున్నాయి. ఈ ఇక్కట్ శారీస్ అన్నది చాలా అఫిషియల్గా ఉంటాయి. ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా మంచిగా సూట్ అవుతాయి. ఈ శారీస్ వేసుకోవడం వల్ల మనం బాగా డిగ్నిఫైగా కనిపిస్తామండి. సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో అయితే ఇంకా మనకు ఇలాంటి కాటన్ శారీసే చాలా కంఫర్ట్గా ఉంటాయి. విత్ బ్లౌజ్ కూడా, అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది మనకు. 6 మీటర్స్ ఉంటుంది, పొడవు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగున్నాయి కలెక్షన్స్. ఈ వీడియోలోని కలెక్షన్స్ మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. డిస్కౌంట్ మాత్రం అప్ టు ఉగాది వరకే ఉంటుందండి, ఆ తర్వాత డిస్కౌంట్ ఇవ్వడం జరగదు. అందుకే మీరు లేట్ చేయకుండా ఆర్డర్స్ అన్నది ప్లేస్ చేసుకోండి. ఇవి cotton sarees, 100% count, pure cotton sarees. వాటర్లో పడితే చాలా స్మూత్గా ఉంటాయి, మనం కట్టుకున్నా చాలా బాగుంటాయి. మీకు శారీ నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అవైలబిలిటీ ఉంటే మాత్రమే మీరు పేమెంట్ అన్నది చేయాలి. పేమెంట్ ఎంత అన్నది నేను 5% డిస్కౌంట్ మైనస్ చేసి చెప్తాను. అప్పుడు మీరు ఫోన్పే చేయాలి. ఫోన్పే చేసిన తర్వాత మీ యొక్క అడ్రస్ పిన్ కోడ్తో సహా మొత్తం టైప్ చేయాలి డీటెయిల్డ్గా. మొత్తం డీటెయిల్డ్గా టైప్ చేసి మాకు సెండ్ చేసిన తర్వాత ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత 1 to 10 working డేస్లో మీకు శారీ అన్నది డెలివరీ అవుతుంది. ఇంతే అండి. Thank you.